ఈరోజు మాతృమూర్తులకు చాలా మర్యాదకు భంగం కలిగింది అని చెప్పి మేమేదో ఈరోజు కార్యం చేపడితే ఆ కార్యాన్ని కూడా అడ్డుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఆడవాళ్ళని అనడమే తప్పు, దానికి మళ్ళీ మీరు ఈరోజు ఈ విధంగా అడ్డం పడి మరి ఏం మెసేజ్ ఇస్తారు మీరు? మీరు ఎంత దీన్ని ఆపదలిచితే అంత అనవసరమైన ఇష్యూవే తప్ప ఇప్పుడు దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా దీన్ని ఆపాలని ట్రై చేస్తున్నారు మీరు. దీనికి అపాలజీ చెప్తే అయిపోతుంది కదా, ఏమి మీ ఈగో అడ్డం వస్తుందా? అవును, పొరపాటు జరిగింది, మా సోషల్ మీడియాలో ఎవరో పిల్లోడు పెట్టినాడు, అదేమన్నా తప్పుగా భావించద్దండి, నాకు తెలియకుండా జరిగిందనో ఇంకోటో ఇంకోటో చెప్పు. దానికి నీకు ఈగో అడ్డం వస్తుందా? నీ డబ్బు అహంకారమా ఏంటి? ఈ ప్రాంతంలో వచ్చి ఈ ప్రాంతంలో మీరు రాజకీయము మీకు పట్టం కట్టి మేమందరం ఓట్లేసి గెలిపించి మీరు ఈరోజు మా ప్రాంతంలో ఉన్న వాళ్ళనే అంట్రీ అన్నది మేము అడిగితే మాది తప్పండ్రి. ఈరోజు by the end of the day ఏమవుతున్నది? ఎవరికేమి కాదు, మీకేమి కాదు. మీరేమున్నది, మాకు డబ్బులు ఉన్నాయి, దేన్నైనా కొంటాం, దేన్నైనా చేస్తాం. కొననీకి ఏమి ఏమనుకుంటున్నారు మీరు? కొంటాం కొంటాం, ప్రతి ఒక్కటి మీరు చేసిందే కరెక్ట్ అంటారు. ఈరోజు by the end of the day ఎవరికి నష్టం? ఇది పార్టీకి నష్టం. పార్టీని ఏం చేస్తున్నారు మీరు? భ్రష్టు పట్టిస్తున్నారు. దాన్ని క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేయొద్దంటే ఏ ఏ విధంగా క్వశ్చన్ చేయకుండా ఉంటాము? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ నమ్మి పార్టీని ముందరికి తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క నాయకుడు దీనికి కష్టపడాలి, ప్రతి ఒక్కడు దీనికి బాధ్యత వహించాలని చెప్పినారు. మరి దాంట్లో తప్పిదం జరుగుతున్నది నంద్యాలలో. తప్పిదం జరిగేదానికే కదా నేను ప్రశ్న ప్రశ్నిస్తుండేది మిమ్మల్ని. అంతేగాని ప్రశ్నించనే ప్రశ్నించకూడదు, ఎవరు నోడిపోకూడదు. ఏం నీ నీవేమన్నా నియంతవా? నీ డబ్బులు ఎన్ని ఉంటే ఏం చేయాలి? మేము కొంటాం కొంటాం, ఎందుకు కొనేది?
ఎంతవరకు కొంటావు? ఓటుకి అన్ని వేలు ఇస్తా, ఇన్ని వేలు ఇస్తా, అందరినీ కొన్నా అంటివి నువ్వు. బయట ఏది పడితే అది మాట్లాడుతున్నావు. నువ్వు పార్టీ ఆఫీస్లో సజ్జల రామకృష్ణాడుని కొన్నా అంటివి, సీఎం గారు ఎమ్మడి ఉన్న ధనుంజయ రెడ్డి గారిని కొన్నానంటివి, అందరినీ కొని పారేసినాం, సీటు నన్ను కాదని అడిగిపోతుంది అంటివి. మరి ఇవన్నీ నిజాలు కాదా? ఫ్లాట్లు రాసి ఇచ్చిన వాళ్లకు వ్యాపారాల్లో ఫ్రీగా భాగాలు ఇచ్చినాం, నీ ఎమ్మడి తిరిగే వాళ్ళందరూ చెప్పుకుంటూ తిరుగుతున్నారు, నువ్వు చెప్తున్నావు మమ్మల్ని కాదని టికెట్ అడిగిపోతుంది, కట్టేసినాం, అన్ని అన్ని హంగులతో కట్టేసినాం అంటున్నావు. మరి ఇవన్నీ పైన పార్టీ పెద్దలు గమనించారని మీరు అనుకుంటున్నారా? ముఖ్యమంత్రి గారి దృష్టికి పోదని మీరు అనుకుంటున్నారా? ఏంటి మీ దుర దురహంకారం? ఏమనుకుంటున్నారు? మధ్యలో పోలీసు వాళ్ళని నలుపుతున్నారు, అన్యం పుణ్యం తెలియదు వాళ్ళకు. పొద్దున్న లేచిన నుంచి వాళ్ళని నా చుట్టూ పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా. ఇది ఇది రాబోయే రోజుల్లో రాంగ్ మెసేజ్. మీరు ఏమని అనుకుంటున్నారో, మీరు ప్రతిసారి రెచ్చగొట్టే విధంగా పోస్టు పెడుతూనే ఉన్నారు, పోస్టులు పెడుతూనే ఉన్నారు. అన్నీ అనగదొక్కుంటా అనగదొక్కుంటా వస్తున్న ప్రతి ఒక్కటి గుర్తుంటుంది, ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటా. మీకు అది మానుకుంటే బాగుంటుంది. ఈరోజు కూడా మీరు అది కాకుండా రోజు ఒక మెసేజ్, రోజు ఒక మెసేజ్, దీన్ని దేనికి కాలు దువ్వుతున్నారో నాకు అర్థమవుతలేదు. ఇదేమన్నా ఏమన్నా బల బ్రదర్స్ అన్నా ఏమన్నా నాదంత బలం నీదంత బలం, లేదా అన్ని పక్కన పెట్టిరా, నేను వస్తా నువ్వురా. ప్రతి ఒక్క దానికి హేళన, ప్రతి ఒక్క దానికి మేము పెద్ద మంచి ఫ్యామిలీ, మేము అందరికీ సేవాతత్వంతో పోతున్నాము. ఏం సేవాతత్వంతో పోతున్నావో చెప్పవా అంటే నువ్వు ఈ రోజు వరకు చెప్తలేవు. ఎంతమందిని నువ్వు ఇబ్బంది పెడుతుండేది? మున్సిపల్ కౌన్సిల్లో నువ్వు అనుకునేది, మీరు మీ ఫ్యామిలీ అనుకునేది జరుగుతున్నదా? ప్రజల కోసం ఏమైనా మేలు జరుగుతున్నదా కౌన్సిల్లో? నువ్వు ఇష్టం వచ్చినట్టు అందరి డబ్బులు డ్రా చేస్తావు, అన్నీ వాడేస్తావు, నీకు కావాల్సిన కాన్నే వాడతావు. మరి వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తలేవా నువ్వు? వాళ్ళకు కనీసం ఒక ఇంటిమేషన్ ఉండదు, ఒక ఉద్యోగం ఉండదు. కనీసం వార్డు కౌన్సిలరు ఒక ఉద్యోగం ఇప్పించుకోలేని పరిస్థితి. వార్డు కౌన్సిలర్ నెత్తు నోరు బాదుకుంటున్నారు వాళ్ళు. ఏంటి మీ పైశాచిక ఆనందం? మేము డబ్బులు ఇచ్చి గెలిపించినామనే? ఏం డబ్బులు ఇచ్చినావు నువ్వు? ఎంత డబ్బులు ఇచ్చినావు? ఏది ఏ మాటకు వచ్చినా మేము సాగుతున్నాము, మేము మీరేందో మా కుటుంబాలనల్లా పోషిస్తున్నట్టు నంద్యాల నల్లా నంద్యాల ప్రాంత ప్రజలనంతా కూడా మీరు పోషిస్తున్నట్టే మాట్లాడుతున్నారు. మరి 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 మీరు ఎన్ని వేల కోట్లు పెట్టి నంద్యాల ప్రాంతాన్ని కొనుక్కున్నారో? మరి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏలం పాటేసి మీకు ఏమన్నా అమ్మినాడా నంద్యాలను? నంద్యాల ప్రాంత ప్రజలను అమ్మినారా మీకు? మీరు నచ్చిందే జరగనికి, మీరు దలిచిందే జరగనికి. అరే ప్రజాస్వామ్యంలో మనం అందరినీ ముమ్మైకం చేసుకొని మంచి చెడ్డలు చూసుకుంటా పార్టీలో చిన్నోళ్ళను పెద్దోళ్ళను అందరినీ పైకి రానియాలి. కానీ నీకు నచ్చిన వాళ్ళే, నీ అమ్మడి ఎవరైతే కూర్చొని చిడతలు కొడుతుంటారో వాళ్ళకే పదవులు.
ఈరోజు నీ ఇష్టం వచ్చినట్టు అసలు కనీసం కూర్చోబెట్టి మాట్లాడవా నాయకులని? ఫలాంది చేస్తున్నాం, ఫలాంది చేస్తున్నాం, అవయ్యా మీ మీ అభిప్రాయాలు చెప్పండి. ఏ రోజు అడిగినావు నువ్వు అభిప్రాయం? నీ ఇష్టం వచ్చినట్టు అధికారులను మారుస్తావు. నీవు ఏ ప్రాంతం నుంచి అధికారులను తీసుకొచ్చి పెట్టినావో చెప్పమంటావా? మంచి డబ్బులు వచ్చే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఎవరెవరిని పెట్టినావో చెప్పమంటావా పేర్లతో సహా? ఏదో పిల్లి కన్ను మూసుకొని పాలు తాగుతా నన్ను ఎవరు చూడడంలే అనుకుంటుంటది. ప్రశ్నిస్తలేరు కదా అని చెప్పి ఈ ప్రాంత ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఎన్ని రోజులు మీ ఆగడాలు? ప్రశ్నిస్తే స్వలాభం. ఏంది స్వలాభం? ఏం మేము ప్రశ్నిస్తానే మాకేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి టికెట్ ఇచ్చిరా? ఈరోజు నువ్వు తప్పు చేస్తున్నావు, నీ తప్పును మేము తెలియపరుస్తున్నాం ఖచ్చితంగా బయటికి. ఎన్ని రోజులు ఈ ప్రాంతంలో అందరూ నలిగిపోతున్నారు పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరు. కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు భ్రష్టు పట్టిస్తున్నారు. ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు మీరు? పార్టీ జెండా మోసానికి ఒక్కరికి ఎవరికైనా మంచి పదవి ఇచ్చినట్టు మీరు చూపించండి. మీ డబ్బు అహంకారంతో ఎవరిని ఏం అడిగేదిలే. మా ఇష్టం, మేము ఎవరికైనా ఇస్తాం, మేము నచ్చిందే జరగాలి, మేము అసలు అన్యాయమే ఎరగమనే టైపులో మీరు ఉంటారు. తప్పు ఒప్పులు ప్రతి ఒక్కరికి జరుగుతుంటాయి, దాన్ని సర్దుకొని ఇన్ని రోజులు పోతున్నాం కదా. ఈ రోజుకి ఇంకా మీరు పైన ఎక్కి తొక్కాలని చూస్తే ఎన్ని రోజులు తొక్కించుకుంటాం మేము? నన్ను ఆపినందువలన ఏం జరగదు, జరగాల్సిన కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా బయటకు వస్తా, ఈరోజు ప్రొటెస్ట్ చేస్తా, దాన్ని వదలదలచలేదు. నాకు రాత్రి వరకు టైం ఉంది, నన్ను ఎవ్వరు ఆపలేరు. ఎంతసేపు ఆపుతావు? ఏం ట్వంటీ ఫోర్ అవర్స్ నన్ను ఏమన్నా ఆపగలుగుతావా నువ్వు? నేను చేయాల్సింది చేసి చూపిస్తా. Thank you.
ఏం మాట్లాడకూడదు, ఏం లేదు అంటే ఇళ్లలో నుంచి బయటికి రాకూడదా మేము? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? మేము చేసిన మేము నేను పుట్టినప్పటి నుంచి నేను రాజకీయ కుటుంబంలో పెరిగినా. నా తండ్రి నేను పుట్టి నేను చిన్న పిల్లకున్నప్పుడే సమితి ప్రెసిడెంట్ యాభై తొమ్మిదిలో అరవైలో. అప్పటి నుంచి మేము రాజకీయాలు చూస్తున్నాము. ఈ రోజు ఏందో మరి వీళ్ళు నడిమంత్రం సిరి నరం మీద పుండు అంటారు చూడు, అట్లుంది. నడిమంత్రం వచ్చేసరికి ఎక్కువైపోయింది. ఏం మాట్లాడేది లేకుండా ఏం తెలియకుండా ఏదో పదవి ఉంది కదా ఈ రోజు అని అడ్డగిస్తున్నారు పోలీసులతో. ఎంతసేపు అడ్డగిస్తారు?
దీక్ష చేయబోతున్నాం.
దీక్ష కాదు, నేను ఇప్పుడు మాట్లాడడానికి వస్తున్నాను. దీక్షగా లేడీస్ అందరు ఉన్నారు కదా, నాకు అందరు కంప్లైంట్ నిన్నటి నుంచి. నేను ఈ ఊరి సమితి సర్పంచ్ని, నా సర్పంచ్ని కాబట్టి నన్ను అడుగుతున్నారు అందరూ, ఏమ్మా ఇట్లా మా ఇట్లా పెట్టినారు వాళ్ళు, త్రీ డేస్ అయిందని చెప్పేసి. నాకు నిన్నటి వరకు తెలియదు, నిన్న వాళ్ళు చెప్పే వరకు కూడా. బుధవారం రోజు పెట్టారంట మొన్నటి నుంచి, శని ఈరోజు శనివారం నాలుగు నాలుగో రోజు ఇది. మరి నాకు ఇంతవరకు తెలియదు నేను వాళ్ళు కంప్లైంట్ చేసే వరకు కూడా. ఇప్పుడు కంప్లైంట్ చేసినారు కాబట్టి నేను కూడా తీసుకోవాలి కాబట్టి నా బాధ్యత ఉంది కాబట్టి నేను మాట్లాడడానికి వస్తున్నాను. మన నంద్యాల దీనికి, నంద్యాల ప్రజలందరికీ, నంద్యాల లేడీస్కు అందరికీ ఇది చెప్పాలా, సమాధానం చెప్పాలా వాళ్ళు. అంతేగాని ఇట్లా అడ్డగించడాలు, పోలీసులు ఎంతసేపు పెడతారు, పోలీసులు ఎంతసేపు పెడతారు?
పెట్టలేరు కదా.
ప్రధాన మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ అదే, ఆయన ఎందుకు మాట్లాడినాడో అట్లా దాని గురించి ఖండించడం లేదు, ఏమీ లేదు. మేము మామేమో చేసుకుంటుంటే కూడా ఆయన ఇష్టం వచ్చినట్లు అమ్మ మొగుడు వచ్చినా ఈ ఊర్లో నంద్యాలలో మొగోడే లేడు ఇట్లాంటి మాటలు మాట్లాడి ఇతరులు ఎవరు మాట్లాడలేరా? ఎవరికి మొగుడు, ఎవరమ్మకు మొగుడు? మీరు అనలేదని కూడా ఖండించడం లేదు అతని. వాళ్ళే పెట్టినారు, వాళ్ళ సోషల్ మీడియాలోనే పెట్టారు. మరి ఇది జరుగుతున్నా కానీ ఏమనడం లేదు అంటే వాళ్ళకి అదొక ఇదే, ఏమంత గర్వము, అంత ఇది మాట్లాడడము. సరే మేము కూడా చూసుకుంటాం ఇప్పుడు అనేది పోతున్నాము. ఏం తప్పు చేయడం లే ఇక్కడ, ఎవరేం తప్పు చేయడం లే, నా కొడుకు అసలు ఏ తప్పు చేయడం లేదు.
అధిష్టానం దృష్టి తీసుకున్నారు.
అవును తీసుకుపోయినాం నిన్న ఎస్పీ దగ్గర పోయి కంప్లైంట్ కూడా చేసి వచ్చినారు.
పార్టీ అధి పార్టీ అధిష్టానానికి ఏమైంది?
పార్టీ అధిష్టానం.
అవును తీసుకుపోతాం, నేనే పోతా అక్కడికి కూడా, నేనే పోతా పార్టీ అధిష్టానం దగ్గరికి కూడా జనాన్ని తీసుకొని.
ఓకే. ఓకే.